చిన్నగుండంగా ఎర్రి కుక్క అని ఉండేది. అది ఎవరు కనబడితే దాని మీదకి బౌ బౌ అని కరుచుకుంటూ ఉరికేది. ఆఖరికి ఆ ఎర్రి కుక్కని రోడ్డు మీద పోతుంటే ఆడొక రాయితోటి ఈడొక రాయితోటి ఒకటి తెలివి కల్లోడు తెచ్చి తడిబట్ట తీసి దాని ముఖం మీద వేస్తే అది చచ్చిపోయేది. అటువంటి కుక్కలు కొంతమంది ఈ నగర శివార్లలో ఉండి పెద్ద ఆయనను కానివ్వండి, కేటీఆర్ గారిని కానివ్వండి, హరీష్ రావు గారిని కానివ్వండి, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండు. సిగ్గుండాలి నీకు. రాజకీయ పునర్జన్మనిచ్చి ఎంపీగా అవకాశం ఇచ్చి, హైదరాబాద్ పార్టీ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చి, ఐదేండ్లు ఎమ్మెల్యేగా ఉండి వయసు సిగ్గు శరాన్ని వదిలిపెట్టి నువ్వు నీ కొడుకు కేటీఆర్ గారి కాళ్ళు వంగి వంగి మొక్కి ఇవాళ నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ప్రజలేం గుడ్డోళ్ళు గారు. నువ్వు కాళ్ళు మొక్కింది గత పది ఇరవై ఏండ్ల కింద అంటే ఉండకపోయేది. ఇప్పుడు అన్ని టెలిఫోన్ల నొక్కంగానే అన్నీ వస్తాయి. నువ్వు కాళ్ళు మొక్కింది తెలుసు, పొగిడింది తెలుసు, ఇవాళ తిడతా ఉన్నావు. ఇవాళ సూర్యుని ముఖాన మన్ను వస్తే ఆ మన్ను నీ ముఖాన్నే పడుతుంది. కాబట్టి అలాంటి ఈ పిచ్చి కుక్కలు అసంటోళ్ళు కూడా నోరు ఎక్కువ తెరిస్తే తొండలెక్కించి కొట్టడానికి బీఆర్ఎస్ శ్రేణులు ప్రజలు సిద్ధంగా ఉండరనే విషయాన్ని నేను మీతో మనవి చేస్తా ఉన్నా.